కాయకష్టం చేసి బ్రతుకులీడుస్తున్న తమ గ్రామాన్ని karimnagar మిన్సిపాలిటీలో కలపడం వలన తాము తీవ్రంగా నష్టపోతామని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు తమ గ్రామాలను karimnagarలో విలీనం చేయడాన్ని వెంటనే విరమించుకోవాలని కొత్తపల్లి మున్సిపల్ కార్పొరేషన్లోని చింతకుంట గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. తమ గ్రామంలో అనేక మంది ఉపాధి హామీ పథకం కింద పనులు చేసుకుని జీవితాలను వెల్లదీస్తూ తమ గ్రామాన్ని కార్పొరేషనల్ కలిపి తమను రోడ్డున పడేయడం సరైంది కాదని గ్రామస్తులు వాపోయారు. రెక్కాడితే గాని డొక్కాడని తమ జీవితాలను మున్సిపాలిటీలో కలిపి తమను తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం తగదని వారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్కు మొరపెట్టుకున్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి తమ గ్రామాలను karimnagarలో విలీనం చేసే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని కోరారు.
మా చింతకుంట గ్రామాన్ని విలీనం చేస్తూ మొన్న అసెంబ్లీలో ఏదైతే తీర్మానం ప్రవేశపెట్టారో దాన్ని మా చింతకుంట ప్రజలు పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈ విలీన ప్రక్రియ వల్ల మా చింతకుంట గ్రామంలో ఉన్నటువంటి ప్రధానంగా ఉపాధి హామీని నమ్ముకొని జీవిస్తున్నటువంటి కుటుంబాలు దాదాపు 1000 కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలన్నీ కూడా రోడ్డు మీద పడే ప్రమాదం ఉంది కాబట్టి అదొక ప్రధానమైన మా సమస్య. దాంతోపాటు ఒక్కసారి మున్సిపాల్లో కలవడం వల్ల రాష్ట్ర నిధులు కావచ్చు, కేంద్ర నిధులు కావచ్చు, మా గ్రామ పంచాయతీ నిధులు కావచ్చు, ఇవి కూడా మేము ఖర్చు పెట్టుకునే పరిస్థితి ఉండదు. అది కార్పొరేషన్లో కలిసే అవకాశం ఉంటుంది కాబట్టి మా అభివృద్ధికి సంబంధించిన కూడా కుంటుపడిపోతుంది. దాంతోపాటు ఇక్కడ మా ఇంటి ట్యాక్స్లు అయితే ఏమైంది, అభివృద్ధికి సంబంధించినటువంటి డ్రైనేజ్ కావచ్చు, రోడ్లు కావచ్చు, ఎలక్ట్రిసిటీ సంబంధించి కావచ్చు, ఏ సమస్య కూడా మేము చెప్పుకోవాలంటే మున్సిపాలిటీ పోయే పరిస్థితి లేదు. కాబట్టి మా చింతకుంట గ్రామాన్ని చింతకుంట గ్రామ పంచాయతీగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా ప్రధానమైనటువంటి డిమాండ్లతోని ఈరోజు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ ఉపాధి హామీ కార్మికులు 1000 మంది ఉపాధి హామీ కార్మికులు రాస్తారోకో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దయచేసి మరి గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ఏదైతే విలీన ప్రక్రియను మీరు నిర్ణయం తీసుకున్నారో దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి, మా ప్రజల యొక్క బాధను అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.